Vemulawada శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారిని శుక్రవారం దసరా సినిమా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనం తర్వాత నాగిరెడ్డి మండపంలోని అర్చకులు, వేద పండితులు ఆయనను ఆశీర్వదించి వారికి శేషవస్త్రం కప్పి ప్రసాదం అందజేశారు. అనంతరం డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల మాట్లాడుతూ హీరో నానితో ప్యారడైజ్ సినిమా చేస్తున్నానని, అది పూర్తి కాగానే మెగాస్టార్ చిరంజీవితో సినిమా ఉందన్నారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని సంవత్సరానికి రెండుసార్లు దర్శించుకుంటానని అన్నారు. స్వామివారి దయతో అందరూ బాగుండాలని ఆకాంక్షించారు.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, యావత్ పునర్దర్శన ప్రాప్తిరస్తు.
యా, ఆ, ఇప్పుడే దర్శనం జరిగింది. ఆ, చాలా బాగా జరిగింది. ఆ, చిన్నప్పటి నుంచి వెరీ రెగ్యులర్గా విజిట్ చేయడం అనేది అలవాటు. ఇయర్లీ ట్వైస్ అలా వస్తుంటాను. బట్ దర్శనం బాగా జరిగింది. temple కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. Thank you. And next వచ్చే సినిమాలు వచ్చేసి నాని అన్నతో the Paradise and దాని తర్వాత చిరంజీవి గారి సినిమా ఉంది. అది ప్యారడైజ్ తర్వాత స్టార్ట్ అవుతుంది. Thank you, thank you so much.
ఇంతకుముందు ఏమైంది సార్ సినిమా?
ఇంతకుముందు దసరా, దసరా ఒకటే, దసరా ఫస్ట్ ఫిలిం, ఇప్పుడు ప్యారడైజ్.